Hi friends, welcome to Mindful Cooking. ఈరోజు మన కిచెన్లో క్రిస్పీగా టేస్టీగా ఉండే పునుగులను ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అసలు పునుగులు నచ్చని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? అందులోనూ విజయవాడ పునుగులు నచ్చని వాళ్ళు ఉండే ఛాన్సే లేదు. మరి ఇంత టేస్టీ పునుగుల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఇందుకోసం ఒక గిన్నె తీసుకోండి. అందులోకి అరకప్పు వరకు మినపగుళ్ళు, ఒక కప్పు వరకు రేషన్ బియ్యాన్ని వేసుకోండి. రెండు మూడు సార్లు బియ్యం మినపప్పుని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇందులోకి గిన్నె నిండా నీళ్ళని పోసేసి ఐదు గంటల పాటు నానబెట్టుకోండి. చూడండి, నేను ఇక్కడ ఐదు గంటల తర్వాత చూపిస్తున్నాను. మినపప్పు బియ్యం చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి ఫ్రిడ్జ్లో పెట్టిన చల్లని వాటర్ని వేసుకోండి. నానబెట్టిన ఈ పప్పు బియ్యాన్ని మిక్సీ జార్ సగం వరకు నింపుకొని పిండిని వీలైనంత మెత్తగా గట్టిగా రుబ్బుకోండి. చల్లని నీళ్లు వేసుకొని పిండి రుబ్బుకోవడం వల్ల పిండి గ్రైండర్లో రుబ్బినట్టే మెత్తగా తయారవుతుంది. వీలైనంత తక్కువ నీళ్ళను వేసుకుంటూ పిండిని ఇలా మెత్తగా గట్టిగా రుబ్బుకోండి. రుబ్బుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని ఎనిమిది నుండి పది గంటల పాటు పులియబెట్టుకోండి. చూడండి, ఎనిమిది గంటల తర్వాత పిండి ఇలా చక్కగా పులిసింది. ఇప్పుడు ఒక గంట తీసుకొని పిండిని ఒక నిమిషం పాటు ఒకే డైరెక్షన్లో తిప్పుతూ కలుపుకోండి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు జొన్న పిండి, రెండు టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండిని వేసుకోండి. జొన్న పిండి వేసుకోవడం వల్ల పునుగులు క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, రెండు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, రెండు చిటికెల వంట సోడా వేసుకొని పిండిని రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోండి. నేను ఇక్కడ కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి. పిండిది పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మీకు ఒకవేళ పిండి కన్సిస్టెన్సీ కాస్త పల్చగా అనిపిస్తే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జొన్న పిండి లేదంటే గోధుమ పిండినైనా వేసుకోవచ్చు. గిన్నెను పక్కకు పెట్టేసుకోండి. మనం ఇప్పుడు పునుగుల్లోకి టేస్టీగా చట్నీని తయారు చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె, ఒక టేబుల్ స్పూన్ వరకు వేరుశెనగ గుళ్ళు, నాలుగు ఎండుమిర్చి వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ లైట్గా వేగిన తర్వాత ఇందులోకి నాలుగు టమాటాలని కట్ చేసి వేసుకోండి. అలాగే ఇందులోకి రెండించుల అల్లం ముక్క, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి అంతా కలుపుతూ టమాటా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. టమాటా ముక్కలు ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత ఈ మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టడానికి ఒక టేబుల్ స్పూన్ నూనెలో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని చట్నీలోకి వేసుకొని కలిపేసుకోండి. చట్నీ తయారైపోయింది కదా, ఇప్పుడు పునుగులు వేసేసుకుందాం. ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ ఆయిల్లోకి వేసుకోండి. పిండిని ఆయిల్లోకి వేయగానే పునుగుల సైజ్ డబల్ అవుతుందండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని పునుగుల్ని ఇలా గంటతో కదుపుతూ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే punugulu రెడీ. పునుగుల్ని వేడిగా చట్నీతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా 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 బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.